ఈరోజు మైనార్టీ కాలనీ సమస్యలపైన మెయిన్ రోడ్డు లేదు, లింక్ రోడ్లు లేవు, డ్రైనేజ్ సమస్య, కాలువలు లేదు, కల్లా మొత్తం రిజర్వ్ కల్లా ఉంది, ఎండిపోయింది. తర్వాత పక్కా ఆడ, ఆ, ఒక స్కూలు, గవర్నమెంట్ స్కూల్ ఉంది, దాంట్లో ప్రైవే అద్దెలో అద్దె భవనంలో నడుపుతున్నాం. దాన్ని పక్కా భవనంగా నిర్మించండి, స్థలం ఉందని కూడా చెప్తున్నాం. ఈ సమస్య ఇరవై సంవత్సరాల నుంచి చెప్తున్నా, ఎవరూ పట్టించుకోవడం లేదు. తాజా ఎమ్మెల్యే ఏమైనా పట్టించుకుంటాడేమో చూద్దాం అని పార్థసారథి గారికి ఇచ్చినాం, చూద్దాం అని మాకు కూడా ఆశ ఉంది ఆయన చేస్తాడని. ఏదో తాజా ఎమ్మెల్యేకు ఇచ్చినాం, బాసి ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలు పోయినారు. మేము ఇరవై సంవత్సరాల నుంచి ఆ, సమస్య పరిష్కారం చేయమని అడుగుతూనే ఉన్నాం, అయినా మా సమస్య పరిష్కరించడం లేదు. ఇప్పుడైనా సమస్యలు పరిష్కరించమని కోరుతూ అందరికీ నమస్కారాలు. అవును, ప్రభుత్వ పాఠశాల ఉంది, మేము ఫ్రెండ్ సర్కిల్లో అద్దె కడుతున్నాం సార్, అద్దె కడుతున్నాం సార్, నెల నెల అద్దె కడుతున్నాము.
మనమే మనమే అద్దె మనమే అద్దె చెల్లి ఫ్రెండ్ సర్కిల్లో అద్దె చెల్లిస్తున్నాం మేము నెల నెలకి నేనే ఇచ్చేది.
ఆ స్థలం ఉంది, పక్కా భవనము కట్టండి అని కూడా అర్జీలు ఇస్తున్నాము,
వాలంటీర్ టీచర్కి కూడా మూడు వేలు అది కూడా చెల్లిస్తున్నాను నేను నెలకు ఒకసారి.
చెల్లిస్తున్నాము
నా దగ్గర రికార్డు ఉంది, ప్రూఫ్ ఉంది, ఎవిడెన్స్ ఉంది.
ఇది సార్ మా సమస్యలు పరిష్కరించమని కోరుతున్నాం సార్.
కోరుతున్నాం. ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కూడా కోరుకునేది అదే. మేము సార్ మీ పైన నమ్మకం పెట్టినాము, మీరు వచ్చి మా ఏరియాకి విజిట్ చేయండి అని కోరుతున్నాము. డాక్టర్ పార్థసారథి గారికి అందరికీ నమస్కారం.
ఓకే.
ప్రింట్ మీడియాకి అందరికీ నమస్కారాలు. మేము సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం ఆవాజ్ కమిటీ తరఫున మనం మైనార్టీ కాలనీ గురించి అర్జీనికి వచ్చినాం. దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి మనము ఆఫీస్ చుట్టూ తిరుగుతాం. ఎక్స్ఎమ్మెల్యే దగ్గర పోయినాము, ప్రజెంట్ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి దగ్గర సార్ దగ్గర కలిసి వచ్చి ఆయన కూడా నిర్మాణం ఇచ్చి వచ్చినాము. సార్ మాది బాధ ఇది, అడవి ముగాల జంతువులాగానే చాలా బాధాకరమైన ఉన్నాం మేము. మా ఏరియాకి వచ్చి కాసి మా చూసి పోండి, మా ఏరియా వచ్చి విజిట్ చేయండి. మీరు టూ డేస్లోనే వస్తానండి. టూ డేస్ పోయిన తర్వాత రెండు రోజుల తర్వాత నేను వస్తున్నాను, వచ్చి మీకు చూస్తాను ఏం ప్రాబ్లం ఉంది. మెయిన్ రోడ్ సమస్య, లింక్ రోడ్, డ్రైనేజ్. ఇక్కడ మన మన మైనార్టీ కాలనీలో ఒక ఉర్దూ పాఠశాల ఉంది. ఆ ఉర్దూ పాఠశాల మేము అద్దెకు తీసుకుని అక్కడ ఉన్న సౌకర్య ఫ్రెండ్ సర్కిల్లోన బిల్డింగ్ అద్దెకు తీసుకుని మేమే రెంట్ చెల్లిస్తున్నాము, మనమే కరెంట్ బిల్ చెల్లిస్తున్నాము. అది కూడా అర్జించినాం సార్కి. సార్ అక్కడ స్థలం ఉంది, అది కూడా దయచేసి మీరు చేయండి, మా ప్రాబ్లమ్స్ ఏముంది ఆ ఏరియాది సాల్వ్ చేయండి, కొత్త బిల్డింగ్ కొత్త భవనాలు నిర్మించాలి, అది కూడా సార్కి చెప్పినాం. మేము తొందరలోనే మనం వచ్చి చూసి ఎంత తొందర ఎంత తొందర చూసి మేము ఏముంది ఆడ పరిష్కారం మేము మీకు చెప్తామని చెప్తున్నారు సార్. ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు, సబ్ కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చినారు. మేము కమిషనర్తో మాట్లాడి మీకు ఏ మాట చెప్తామని చెప్తున్నారు. నా పేరు ఇక్బాల్, ఆవాజ్ కమిటీ టౌన్ కార్యదర్శి.